కిసాన్ మోర్చా రావాలి. గిట్టుబాటు ధరల చట్టాన్ని, గిట్టుబాటు ధరల చట్టాన్ని, గిట్టుబాటు ధరల చట్టాన్ని బయటికి రావాలి. డబ్ల్యూటీఓ నుండి భారతదేశం వెంటనే, డబ్ల్యూటీఓ నుండి భారతదేశం వెంటనే
రద్దు చేయాలి ఆర్సీఈపీ ఒప్పందాలను, ఆర్సీఈపీ ఒప్పందాలను, వ్యవసాయ రంగాన్ని నాశనం చేసే ప్రపంచ బ్యాంక్ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, ఆర్సీఈపీ ఒప్పందాలను, ఆర్సీఈపీ ఒప్పందాలను కాపాడండి. వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు సామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించండి. కార్పొరేట్ కంపెనీల లూటీని, కార్పొరేట్ కంపెనీల లూటీని కాపాడండి. దేశ సంపదను, ప్రభుత్వ రంగ పరిశ్రమలను, ప్రభుత్వ రంగ పరిశ్రమలను, రైతుల వ్యవసాయాన్ని, రైతుల వ్యవసాయాన్ని, దేశ ప్రజాస్వామ్యాన్ని corporate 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 Ambani Adani, Ambani Adani, Monsanto Cargill, Monsanto Cargill, Monsanto Cargill.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా, కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీల్ని భారతదేశం నుంచి బయటికి పొమ్మని చెప్పేసి క్విట్ కార్పొరేట్ పేరుతో ఈ కార్యక్రమాన్ని ఇచ్చాయి. అందులో భాగంగానే ఏలూరు రిలయన్స్ దీని దగ్గర ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ వ్యవసాయ రంగానికి సంబంధించి అనేక రంగాల్లో కార్పొరేట్ కంపెనీలు ప్రవేశించాయి. అది ట్రాక్టర్లు కావచ్చు, ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, స్పేర్స్ కావచ్చు, పవర్ టిల్లర్స్ కావచ్చు, అనేక రంగాల్లో వచ్చాయి. దాంతోపాటు మోడీ పరిపాలన పది సంవత్సరాల నుంచి కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా ఉంది తప్ప ఈ దేశ రైతాంగాన్ని కానీ, ఈ దేశ నిరుద్యోగ యువతను కానీ, ఈ దేశ కార్మిక సం కార్మికులను కానీ కాపాడే పరిస్థితుల్లో లేదు. అందుకోసం రైతు సంఘాలన్నీ ఏం కోరినాయి అంటే మూడు నల్ల చట్టాల రద్దుతో పాటు రైతాంగానికి సంబంధించి ఒక్కసారి రుణాన్ని రద్దు చేయమని చెప్పేసి అడిగాం. అంటే ఈ దేశంలో అన్నం పెడుతున్న రైతు రుణ విముక్తు రుణ విముక్తుడు కావటానికి అంటే ఇదంతా కలిపి భారతదేశం మొత్తం మీద ఉంది ఐదు లక్షల కోట్లు మాత్రమే. కానీ గుప్పిడి మందున్న కార్పొరేట్ కంపెనీలకి మోడీ ప్రభుత్వం దగ్గర దగ్గరగా పదహారు లక్షల కోట్ల రూపాయల అప్పు రద్దు చేసింది తప్ప అరవై ఆరు శాతం ఆధారపడ్డ వ్యవసాయ రంగానికి సంబంధించి మాత్రం ఐదు లక్షల కోట్లు అప్పు రద్దు చేయడానికి చేతులు రాలేదు. దాంతోపాటు గిట్టుబాటు ధర లేదు. వ్యవసాయం దండగమారిగా ఉండి వాళ్ళ దేశవ్యాప్తంగా ప్రతి ముప్పావు గంటకే ఒక రైతు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాడు. వీటన్నిటి పరిష్కారానికి తక్షణం మోడీ ప్రభుత్వం చూడాలని చెప్పేసి కోరుతూ ఈ క్విట్ కార్పొరేట్ కార్యక్రమాన్ని ఇచ్చారు. దీన్ని జయప్రదం అంటే భవిష్యత్తులో రైతాంగ రక్షణకి, కార్మిక రక్షణకి జరుగుతున్న పోరాటాల్లో ప్రజలందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా, క్విట్ కార్పొరేట్స్ అనేటటువంటి ఒక నినాదంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత పది సంవత్సరాలు కానీ ఇప్పుడు కానీ పేద వర్గాలకి, కార్మిక వర్గాలకి, రైతాంగానికి ఏ రకమైనటువంటి రాయితీలు ఇవ్వకుండా కేవలం బడా బడా కార్పొరేట్ మాల్స్కి, విదేశీ సంస్థలకి, ఈ యొక్క బహుళజాతి సంస్థలకి ఇచ్చేటటువంటి రాయితీల్లో కనీసం ఇరవై శాతం ఈ దేశంలో ఉన్న రైతాంగానికి, అదే అదేవిధంగా కార్మిక వర్గానికి ఇస్తే ఈ దేశం మెరుగైనటువంటి విధంగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా కేవలం పెద్ద పెద్ద సంస్థలకి రాయితీలు ఇచ్చి వేల కోట్ల రూపాయలు బడ్జెట్లు కేటాయించి ఈ రైతాంగాన్ని అట్లాగే ఇటు కార్మిక వర్గాన్ని కూడా వెనకబడిపోయి ఈ దేశంలో ఒక ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. అటువంటి మానుకొని ఇప్పటికైనా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని, అదేవిధంగా కార్మిక చట్టాలని యథాతథంగా కొనసాగించాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. దేశవ్యాప్తంగా ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా క్విట్ ఇండియా డే సందర్భంగా కార్పొరేట్స్ క్విట్ ఇండియా అనే నినాదంతో ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఏలూరులో రిలయన్స్ షాపింగ్ మాల్ దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ దేశ సంపదని, వ్యవసాయ రంగాన్ని, ప్రజల సంపదని లూటీ చేస్తున్న కార్పొరేట్ కంపెనీలు ఈ దేశం నుంచి విడిచి వెళ్ళిపోవాలి. ఇవాళ దేశ సంపద, వ్యవసాయ రంగం కాపాడబడాలని చెప్పేసి నినాదంతో ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిదో తారీఖున ఆ రోజు క్విట్ ఇండియా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది. ఆ స్ఫూర్తితోటే ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీల యొక్క ప్రయోజనాలు తప్ప ప్రజల ప్రయోజనాలు కానీ, రైతుల యొక్క ప్రయోజనాలు కానీ, కార్మికుల యొక్క ప్రయోజనాలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈరోజు కార్పొరేట్ కంపెనీలకి పన్నుల రాయితీలు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం కనీసం రైతులు అడిగిన మద్దతు ధర గ్యారెంటీ చట్టం తీసుకురాలేదు, రైతులకు రుణమాఫీ చేయలేదు. ఈ రకంగా రైతాంగానికి ఇచ్చిన ఏ ఒక్క హామీ చే అమలు చేయకుండా ఇవాళ దేశ రైతాంగాన్ని మోసం చేసింది. ఇది చాలా దుర్మార్గం. ఇవాళ కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలు కాపాడుతున్న ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగానే ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రైతులకు రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కార్పొరేట్ కంపెనీల లూటి నుండి వ్యవసాయ రంగాన్ని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, నా పేరు షేక్ బాషా. నేను రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయ కార్యదర్శిని. ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి క్విట్ కార్పొరేట్స్ కార్యక్రమంలో భాగంగా అన్ని సంఘాలు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తుంది, ఏదైతే డబ్ల్యూటీఓలో భారతదేశం చేస్తున్న ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పర్యవసానాల ఫలితంగా ఈరోజు రైతాంగం తీవ్రంగా సంక్షోభాలు కూరుకోవడానికి ప్రధానమైన కారణం. అందుకని డబ్ల్యూటీఓ నుంచి భారతదేశం వైదొలగాలని డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఈరోజు కేరళలోని వయనాడులోను హిమాచల్ ప్రదేశ్లో ప్రకృతి వైపరీత్యాలు జరగడానికి కారణం కార్పొరేట్ శక్తులు మన దేశ పర్యావరణాన్ని దెబ్బతీయడం వల్లే ఈరోజు ఈ రకమైన ప్రకృతి వైపరీత్యాల్లో సామాన్య ప్రజలు ప్రాణాలు అర్పిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు ఈ కార్పొరేట్ శక్తులు పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నాయి, ప్రజల జీవితాలను విధ్వంసం చేస్తున్నాయి, రైతాంగం యొక్క జీవితాల్ని విధ్వంసం చేస్తున్న ఈ పరిస్థితుల్లో ఈ కార్పొరేట్ శక్తులు ఈ భారతదేశాన్ని నుంచి వీడి వెళ్ళాలి అని చెప్పి మేము అన్ని సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
రాజనాల రామ్మోహన్ రావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, కిసాన్ సెల్ నాయకుడు. ఇవాళ ముఖ్యంగా కిసాన్ సంయుక్త మోర్చా ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఈ రిలయన్స్, ఎందుకంటే ఈ కార్పొరేట్ రంగానికి ఇవాళ ఈ నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దోచిపెడుతున్నారో ప్రజలకు తెలియజేయడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. ఇవాళ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అయితే మరి కార్పొరేట్ రంగం వాళ్ళు బ్యాంకుల నుంచి రద్దు చేశాడు. కానీ రైతులకు రుణం రద్దు చేయమంటే మాత్రం ఏ మాత్రం ఆయనకి మోడీ గారికి కనపడట్లేదు. ఇవాళ దేశం, మన భారతదేశంలో వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దేశం, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యవసాయదారులు సంపాదించుకున్నటువంటి పరిస్థితి నుంచి ఇలా కార్పొరేట్ రంగానికి మొత్తం దోచిపెట్టాలన్నది మొత్తం ఒక యూనిట్గా తయారు చేసి ల్యాండ్స్ అన్ని మరి గ్యాదరింగ్ చేసి స్టోరేజ్లు పెట్టి, కోల్డ్ స్టోరేజ్లు పెట్టి అనేక రకాలుగా చిన్న రైతులను ఇబ్బంది చేస్తున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ ఇప్పటికైనా మరి అందరం కూడా మేము ఒకటే చెప్తున్నాం, సామాన్యుడు, మధ్యతరగతి ప్రజలందరూ, రైతులందరూ బతికే విధంగా ఉండాలి. అలాంటి వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తుంటే నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీని మనం సరైన గుణపాఠం చెప్పాలి. ఇవాళ ఈ క్విట్ కార్పొరేట్ అని ఈ దేశం నుంచి ఆ రోజున బ్రిటిష్ వాళ్ళని ఏ విధంగా అయితే పంపించేసామో ఇవాళ ఈ కార్పొరేట్ రంగాన్ని కూడా అందరం కలిసి మరి ఈ కార్పొరేట్ రంగాన్ని క్విట్ కార్పొరేట్ అనే నినాదంతో మీ ముందుకు వచ్చామని చెప్పి తెలియజేస్తూ దీంట్లో.